అందరికీ నమస్కారం. ఇదిరా మ్యాటర్కి స్వాగతం. ఆ మధ్య వెంకయ్యనాయుడు ఒక మాట అన్నాడు, సంపద పెంచకుండా పంచుకుంటూ పోతే చివరికి పంచ కూడా మిగలదన్నాడు. ఈ మాట ప్రస్తుత తెలంగాణ ఆర్థిక పరిస్థితికి అతికినట్టు సరిపోద్ది. మొన్న కాగ్ రిపోర్ట్ ఇచ్చింది, నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద, సంపూర్ణ ఆర్థిక పరిస్థితి మీద కాగ్ ఇచ్చిన రిపోర్టు నిజానికి భయపెట్టే విధంగా ఉంది. ఆ రిపోర్ట్ పూర్తిగా తెలంగాణ అనే మేడిపండుని ఒలిచి చూపించింది. పదేళ్ల కేసీఆర్ పాలనలో ఉన్న లోపాలని పూర్తిగా తేటతెల్లం చేసింది. అంటే రెండు వేల పద్నాలుగులో పదహారు వేల కోట్ల మిగులు బడ్జెట్తో ఏర్పడిన ధనిక రాష్ట్రం తెలంగాణ. మన ధనిక రాష్ట్రం పదే పదే చెప్పుకునేవాడు కేసీఆర్, పదేళ్ల పాటు అదే మాట చెప్పాడు. మరి ఇంత పెద్ద ఇంత ధనిక రాష్ట్రాన్ని ఈరోజు నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల కోట్ల అప్పుల్లో ముంచింది ఎవరు? ఈ పాపాన్ని ఎవరికి ఎవరికి అంటగడతాడు కేసీఆర్? తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి ఆయనే సీఎంగా ఉన్నాడు. తెలంగాణ సాధించుకున్నాం, ఇంకా బంగారు తెలంగాణ లక్ష్యంగా పనిచేస్తామన్నాడు. నమ్మారు జనాలు ఆ రోజున. రెండు వేల పద్నాలుగులో ఆయన గెలిపించారు, మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలోనే గెలిపించారు. ఈరోజు ఒకసారి ఆయన ఓడిపోయిన తర్వాత అసలు నిజాలు ఇప్పుడిప్పుడు బయట వస్తున్నాయి. అంటే ప్రతిసారి అంత ముందుసారి కూడా కాగ్ ఇదే చెప్పింది, కాళేశ్వరం ప్రాజెక్టులో జరుగుతున్న అక్రమాలను బయటపెట్టింది, ఆ ప్రాజెక్ట్ ఎంత భారమో చెప్పింది. కానీ వాటిలన్నింటినీ కవర్ చేసుకుంటూ వచ్చాడు ఇప్పటివరకు కేసీఆర్. ఇవన్నీ కేంద్రం కుట్రలని రకరకాలుగా అవన్నీ చెప్పేవాడు, మసిపూసి మారేడుకాయ చేస్తూ ఏదో అద్భుతాలు సాధిస్తున్నట్టుగా చూపించాడు ఇప్పటిదాకా. ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. అసలు ఆయన అసెంబ్లీకి రాడు, అసెంబ్లీకి రాకుండా ఆయన ఫా ఆయన ఫామ్ హౌస్కి ఓడిపోయినప్పటికీ ఫామ్ హౌస్కి పరిమితం అయిపోయాడు. ఇప్పుడు ఈ kaleshwaram project గురించి భయంకరమైన నిజాలు. అంటే ఆ ప్రాజెక్టు ఉద్దేశం ఏంటి, మనం ఏదైనా ప్రాజెక్ట్ చేస్తే, అంటే కాగ్ చెప్పింది యాజ్ it ఈస్గా, ఏదైనా ఒక ప్రాజెక్ట్ చేస్తే దానివల్ల ప్రయో ఖర్చు తక్కువ ఉండాలి, ప్రయోజనాలు ఎక్కువ ఉండాలి అని చెప్తారు. కానీ ఇక్కడ ఈ ప్రాజెక్ట్ మీద పెట్టిన ఖర్చులో ప్రతి రూపాయి ఖర్చులో ప్రతి రూపాయి ఖర్చులో యాభై రెండు పైసలు మాత్రమే ప్రయోజనం కలుగుతుంది. ఆ రిపోర్ట్ ప్రకారం యాభై రెండు పైసలు మాత్రమే ప్రయోజనం కలుగుతుంది. అంటే మిగిలిన నలభై ఎనిమిది పైసలు నష్టమే. అంటే ఓన్లీ విద్యుత్ బిల్లులకి, అంటే ఆ ప్రాజెక్టు అంచనా వ్యయం ప్రారంభంలో ఎనభై రెండు వేల కోట్లు. అసలు నిజానికి కొన్ని కొన్ని నివేదికలు వచ్చి నలభై ఐదు వేల కోట్లతోనే ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయొచ్చు అన్నారు. అయినా కానీ అంచనా వ్యయాన్ని ఎనభై రెండు వేల కోట్లు చేశారు. అది కాస్త పూర్తయ్యే నాటికి లక్షా నలభై ఏడు వేల కోట్లను మించుతుందని కాగ్ చెప్పింది ఈ రోజున.
అంటే ఇంత ఖర్చు పెట్టి అంటే దాని మీద దానివల్ల ఒక పద్నాలుగు లక్షల ఎకరాలకేమో నీళ్ళు ఇస్తున్నారు, సాగునీళ్ళు. ఇంత నీళ్ళు ఇచ్చేదానికి ఒక్కొక్క ఎకరా మీద దాదాపుగా ఆరు లక్షలకు పైగా ఆరున్నర లక్షల దాకా సుమారుగా ఖర్చు పెడుతుంది, ఖర్చు అవుతుంది. ఇంత ఖర్చు అయ్యి మళ్ళీ ఈ విద్యుత్ ఛార్జీలు మళ్ళీ అదనం సంవత్సరానికి దాదాపుగా ఎనిమిదిన్నర వేల మెగావాట్ల విద్యుత్ అవసరం అవుతుంది ఆ ప్రాజెక్ట్కి, ఆ మోటార్లకి, వాటి రన్ చేయడానికి, వీటన్నిటికీ. దానికోసంగా పదివేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. మళ్ళీ వాటి మెయింటెనెన్స్ వాటికి ఒక రెండు వందల అరవై మూడు కోట్ల రూపాయలు చూపిస్తున్నారు. ఇంకా అక్కడి నుంచి అక్కడి నుంచి వాటి డిప్రిసియేషన్ ఖర్చులు అవి ఒక రెండున్నర వేల కోట్లు. ఇవన్నీ ఎత్తుకుంటా పోతే అంటే ఇప్పుడు దానికి అయ్యే విద్యుత్తే సంవత్సరం మీద ఒక సంవత్సరానికి తెలంగాణలో ఉత్పత్తి అయ్యే విద్యుత్తులో నలభై ఏడు శాతంగా చూపిస్తున్నారు. నలభై ఏడు శాతం విద్యుత్తు ఒక kaleshwaram ప్రాజెక్టుకే అవసరం అవుతుంది. అంటే దానికి అయ్యే ఖర్చు కావచ్చు, ఆ లక్ష నలభై ఏడు వేల కోట్ల రూపాయల ఖర్చు, ఈ మెయింటెనెన్సు, ఈ సంవత్సరానికి అయ్యే పదిన్నర వేల కోట్ల రూపాయల ఖర్చు, విద్యుత్ ఖర్చు, ఇంత ఖర్చుకి ఆడ ఎంత వస్తుంది అక్కడ రాబడి? అంటే ఒక ఎకరా మీద విద్యుత్ విద్యుత్ ఖర్చునే ఎత్తుకుంటే వాళ్ళు ఇచ్చే నీళ్ళు ఇచ్చే ప్రతి ఎకరాకి యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది దాదాపుగా. ఇంత ఖర్చు పెట్టి అంటే ఆ ఎకరాలో ఏం పండించాలి ఇంకా వాళ్ళ పంటలు? అంటే అంత అంత రాబడి ఉంటుంది అక్కడ. ఇది భవిష్యత్తులో ప్రభుత్వానికి గుదిబండలా మారుతుంది. తెలంగాణ ఆర్థిక పరిస్థితిని కాళేశ్వరం ఒక్క ప్రాజెక్టు అస్తవ్యస్తం చేయబోతుంది అని తేల్చి చెప్పింది. అది కాకు స్పష్టంగా చెప్తుంది. ఇంకా అదేవిధంగా చూస్తే ఇంకా అప్పులు, మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రము రాష్ట్రం kcr చేతుల్లోకి వస్తే ఆయన దిగిపోయే నాటికి నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పులు మిగిల్చాడు. అంటే ఏం సాధించినట్టు? ఇదేనా బంగారు తెలంగాణ? అంటే బంగారు తెలంగాణ ఈ పదేళ్ళ ఈ పదేళ్ల కాలంలో బంగారు తెలంగాణ లక్ష్యంగా మేము పనిచేసామని చెప్పిన kcr ఇదేనా ఆయన చేసింది? అంటే అన్నీ దాచిపెట్టుకుంటూ ఆయన వ్యక్తిగత ఇమేజ్ పెంచుకునే దానికి చేసే ప్రయత్నాల్లో ఇన్ని అప్పులు వచ్చాయి. అంటే బంగారు బంగారు గుడ్లు పెట్టే బాతు లాంటి హైదరాబాద్ ఉంది, రాజధాని ఉంది ఈ రాష్ట్రానికి. ఏపీ ఏపీ విషయం వదిలేవచ్చు, ఏపీలో ఏమీ లేదు. ఆ ఏపీ పరిస్థితిని పక్కన పెడితే సపరేట్ అయిన తర్వాత, తెలంగాణ సపరేట్ అయిన తర్వాత, ప్రత్యేక తెలంగాణ ఏర్పాటు ఏర్పడ్డ తర్వాత మిగులు బడ్జెట్ ఉంది ఒకవైపు, మిగులు బడ్జెట్ ఉంది, ఇంకోవైపు హైదరాబాద్ నగరం ఉంది. ఇంత పెద్ద హైదరాబాద్ నగరం ఉన్న తర్వాత కూడా నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల కోట్ల అప్పు అప్పు ఎందుకు అయింది రాష్ట్రానికి? అంటే ఈ భారం అంతా ఎక్కడ పడుతుంది? జనాల మీదే కదా, తెలంగాణ జనాల మీదే కదా పడుతుంది. ఇవన్నీ కట్టాల్సిందే కదా. మళ్ళీ దానికి తగ్గట్టు ఇప్పుడు kaleshwaram kaleshwaram project అతిపెద్ద అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు, ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు. kcr ఘనంగా చెప్పుకునేవాడు, ఆయన ఆయన మానసపుత్రికగా చెప్పుకునేవాడు దాని గురించి. ఇంజనీరింగ్ అద్భుతం అనేవాడు. నిజమే, ఇంజనీరింగ్ అద్భుతమే, ఏదన్నా కావచ్చు, కానీ దానివల్ల కలిగే ప్రయోజనాలు ఎంత, ఆ ప్రయోజనాలు చూడాలి కదా.
మొదట్లో డిమాండ్ చేసేవాడు ఆయన, దాన్ని జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించాలని, kaleshwaram జాతీయ హోదా ఇవ్వాలని ఏదో డిమాండ్ చేశాడు. కేంద్రం దాన్ని ఒప్పుకోకపోయేసరికి, జాతీయ హోదా ఇవ్వకపోయేసరికి వాళ్ళు ఇచ్చేదంటే నేనే కట్టుకుంటాను అన్నట్టు అన్నట్టుగా ఆయన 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 ఒక ఇంజనీర్ అవతారం అయితే మరి దాని ప్రాజెక్ట్ డిజైనింగ్లో కాబట్టి అన్నింటిలోనూ ఆయన ఆయన ఇన్వాల్వ్మెంట్ తోటి దాన్ని కట్టించాడు, బాగానే ఉంది. ఈరోజు నా ప్రాజెక్టు మేడిగడ్డ దగ్గర కుంగిపోయింది. ఆ నష్టాన్ని ఎవరు భరించాలి? అది రిపేర్లు చేయడానికి సాధ్యం కాదు అంటున్నారు ఇంజనీర్లు. అంటే కేంద్ర జలవనరుల శాఖ వాళ్ళు దాన్ని దాన్ని పరిశీలించి ఆ నష్టాన్ని దాన్ని దాన్ని రిపేర్లు చేయడానికి కూడా సరిపోతుంది, దాన్ని పూర్తిగా మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేయాలి అంటున్నారు. ఆ రీక రీకన్స్ట్రక్ట్ చేయాలంటే ఆ నష్టాన్ని ఎవరు భరించాలి? ఇప్పుడు దాంట్లో పెట్టిన ఖర్చు అంతా ఏమైపోవాలి? అది ఈ విధంగా ఒక అంచనా లేకుండా, అంటే మల్లన్న సాగర్ పూర్తి చేశారు, ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టి మల్లన్న సాగర్ పూర్తి చేశారు యాభై టీఎంసీల నిల్వ సామర్థ్యంతో. ఆ మల్లన్న సాగరు భూకంప ప్రాంతంలో ఉందట. భూకంపాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉన్న ప్రాంతంలో మల్లన్న సాగర్. అంటే ఎలాంటి సర్వేలు ఇవేమి లేకుండా ఆయన ఇష్టం వచ్చినట్టు, ఆయన ఇంజనీరింగ్ అవతారం అయితే kcr ఆయన ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోయాడు. ఎవరే ఆరోపణలు చేసినా తెలంగాణని విమర్శించినట్టే, అంటే kcr విమర్శిస్తే తెలంగాణ విమర్శించినట్టుగా అలా పదేళ్ల పాటు ఆయన దాన్ని జరుపుకుంటూ పోయేసి ఈయన ఆయన ఈరోజు తప్పుకున్నాడు, ఫామ్ హౌస్లో కూర్చున్నాడు. ఈరోజు ఈ నష్టాలను ఎవరు భరించాలి? జనాలు నెత్తిన పడుతుంది. ఈ అప్పులు ఈ అప్పుల భారం అంతా జనం జనం నెత్తిన పడుతుంది. ఇంకా అక్కడ చూస్తే ఆయన ఏ ఎలక్షన్ వచ్చింది, ఎలక్షన్ వచ్చిందంటే ఏదో ఒక బంధు ప్రకటించడం. రైతు బంధు అన్నాడు, ఓకే, ఆయన ఆయన ప్రకటించిన బంధుల్ని దేశం అంతా అందరూ అమలు చేస్తున్నారు గర్వంగా చెప్పుకున్నాడు. రైతు బంధు అన్నాడు, ఓకే ఇస్తున్నాడు. తర్వాత దళిత బంధు అన్నాడు. ఈ విధంగా వచ్చిన వచ్చిన రెవెన్యూలో, రాష్ట్రానికి వచ్చిన రెవెన్యూలో kaleshwaram project maintenance, Rythu Bandhu, Dalit Bandhu ఇవి చేసుకుంటే సరిపోద్దా? ఇవి ఈ అప్పులను ఇవి ఇచ్చేదానికోసంగా మళ్ళీ అప్పులు చేయడం. రాష్ట్రానికి తెచ్చే ప్రతి ప్రతి రూపాయి అప్పుని పది రూపాయలుగా మార్చే ప్రయత్నం చేయాలి, సంపదను పెంచే ప్రయత్నం చేయాలి. ఆ పెరి ఆ పెరిగిన సంపదను పంచుకోవచ్చు, కానీ అప్పు తెచ్చి పంచడం వల్ల ఏం ప్రయోజనం ఉంటుంది? వెంకయ్యనాయుడు చెప్పినట్టు ఈరోజు పంచి కూడా మిగలని పరిస్థితి మీకు ఏర్పడింది తెలంగాణకి. ఇదే మ్యాటర్.